Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎంపీ, ఎమ్మెల్యేల లంచం కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు. ఈడీ విచారణకు హాజరవుతానన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. కేంద్రంపై తమ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాలని నిర్ణయించిన రైతు సంఘాలు. నేడు తెలంగాణలో పర్యటించిన ప్రధాని మోదీ. యోగి ప్రభుత్వ హయాంలో పోటీ పరీక్షల రద్దుల పర్వం కొనసాగుతూనే ఉంది. మార్చి 6న కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించనున్న ఎన్డీఎస్ఏ బృందం. అధ్యక్ష రేసులో నిక్కీ హేలీకి తొలి విజయం. ఫస్ట్ టెస్టుకు ముందు రిటైర్మెంట్, సెకండ్ టెస్టుకు రీకాల్..‘వరల్డ్ షార్టెస్ట్ రిటైర్మెంట్’ ఇదేనన్న అసీస్ సారథి పాట్ కమిన్స్. వార్తల విశ్లేషణ. లంచం కేసుల్లో ఎంపీ, ఎమ్మెల్యేలకు ఎలాంటి మినహాయింపు లేదని దేశ సర్వోన్నత న్యాయస్థానం లేదని తేల్చి చెప్పింది. చట్టసభల్లో ప్రశ్నలు అడిగేందుకు, ప్రసంగించేందుకు, ఓట్లు వేసేందుకు లంచం తీసుకుంటే రక్షణ కల్పించలేమని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవంగా తీర్పు వెలువరించింది. శాసనసభ్యులు, ఎంపీలు లంచం తీసుకోవడం అనేది భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య పనితీరును నాశనం చేస్తుందని సిజేఐ డివై చంద్రచూడ్ తెలిపారు. ప్రజాప్రతినిధి లంచం తీసుకోవడం నేరమని, లంచం తీసుకుని శాసనసభ లేదా పార్లమెంట్లో మాట్లాడడం, ఓటు వేయడం నేరపూరిత చర్య అని సుప్రీంకోర్టు పేర్కొంది. ఓటు లేదా ప్రసంగం కోసం లంచం తీసుకున్నారనే ఆరోపణలపై శాసనసభ్యుడికి మినహాయింపునిస్తూ పివి నరసింహారావు తీర్పు విస్తృతమైన పరిణామాలను కలిగి ఉందని, దీన్ని రద్దు చేస్తున్నామని సుప్రీం ధర్మాసనం వెల్లడించింది. శాసన విధులను నిర్వర్తించడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలకు మినహాయింపులు అవసరం లేదని పేర్కొంది. ఎమ్మెల్యేలు లంచం అంశం భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య పనితీరును నాశనం చేస్తుందని తెలిపింది. రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేయడానికి లంచం తీసుకుంటున్న ఎమ్మెల్యేలు అవినీతి నిరోధక చట్టం కింద కూడా బాధ్యులవుతారని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. మొత్తంగా లంచం కేసుల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలకు రక్షణ ఇవ్వలేమని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వెల్లడైంది.
ఆర్టికల్ 105, 194ను సాకుగా చూపి వాళ్లు విచారణ నుంచి తప్పించుకోవడం కుదరదని సుప్రీం ధర్మాసనం చెప్పడం అవినీతి ప్రజాప్రతినిధులు ఆటలకు ఇక ఫుల్ స్టాప్ పడినట్లే. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఈడీ విచారణకు హాజరయ్యేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తాజాగా పేర్కొన్నారు. ఈడీ నోటీసులు చట్టవిరుద్ధమే అయినా విచారణకు తాను సిద్ధమని పేర్కొన్నారు. అయితే మార్చి 12 తర్వాత విచారణ తేదీని ఖరారు చేయాలని సూచించారు. మద్యం కుంభకోణం కేసులో ఈడీ గత 4 నెలలుగా కేజ్రీవాల్కు నోటీసులు ఇస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికి 7 సార్లు సమన్ జారీ చేసింది. అయితే ఆయన ఒక్కసారి కూడా ఈడీ ముందు విచారణకు హాజరు కాలేదు. మద్యం కుంభకోణం కేసులో విచారణ నిమిత్తం జారీ చేసిన నోటీసులకు సీఎం స్పందించకపోవడం వల్ల ఈడీ కొద్ది రోజుల క్రితం కోర్టును ఆశ్రయించింది. ఈ ఫిర్యాదుపై ఇటీవల న్యాయస్థానం నోటీసులు జారీ చేయడం వల్ల కేజ్రీవాల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యారు. ఆయన అభ్యర్థన మేరకు తదుపరి విచారణను కోర్టు మార్చి 16వ తేదీకి వాయిదా వేసింది. మద్యం కుంభకోణం కేసులో విచారించేందుకు ఈడీ ఇప్పటి వరకు 8 సార్లు కేజ్రీవాల్కు సమన్లు జారీ చేసింది. గత ఏడాది నవంబర్ 2 నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి 27 వరకు 8 సార్లు ఈడీ సమన్లు ఇచ్చింది. కానీ ఆయన ఒక్కసారి కూడా ఈడీ విచారణకు హాజరు కాలేదు. కాగా మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే సిబిఐ కేజ్రీవాల్ను విచారించింది. గతేడాది ఏప్రిల్లో 9 గంటల పాటు ప్రశ్నించింది. తాజాగా ఈడీ నమోదు చేసిన కేసులోనూ వరుసగా సమన్లు అందుతున్నాయి. ఇక ఇదే కేసులో ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, AAP MP Sanjay Singh జైల్లో ఉన్నారు. మద్యం కుంభకోణం కేసులో వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని ఈడీ పట్టుబడుతోంది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు నిబంధనలు అనుమతించవని చెబుతోంది. మరి మార్చి 16న ఏం జరుగుతుందో చూడాలి. తమ డిమాండ్లను ఆమోదించాలని కేంద్రాన్ని ఒత్తిడి చేసేందుకు సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సహా 200కు పైగా రైతు సంఘాలు ఢిల్లీ చలో యాత్రను మళ్లీ చేపట్టనున్నారు. ఇందులో భాగంగా మార్చి 10వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు దేశవ్యాప్త రైలు రోకో చేపట్టనున్నారు. హర్యానా సరిహద్దు వద్ద బస చేస్తూ నిరసన తెలుపుతున్న రైతులు మార్చి 6 నుండి శాంతియుత పద్ధతిలో ఢిల్లీ వైపు మార్చి ప్రారంభిస్తారని రైతు నాయకులు తెలిపారు. ట్రాక్టర్ ట్రాలీలు, ఇతర వాహనాల ద్వారా ఢిల్లీకి చేరుకోలేని ఇతర రాష్ట్రాల రైతులు రైలు ప్రత్యామ్నాయ రవాణా మార్గాల ద్వారా చేరుకోవాలని రైతు సంఘాల నాయకులు సూచించారు. దీనివల్ల ట్రాక్టర్ ట్రాలీల ప్రవేశానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోయినా పర్వాలేదని అన్నారు. పంజాబ్లోని పంచాయతీలన్నీ రైతుల ఆందోళనకు మద్దతుగా తీర్మానం చేయాలని, ప్రతి గ్రామం నుంచి ఒక ట్రాక్టర్ ట్రాలీని ఆందోళన జరుగుతున్న బార్డర్ పాయింట్కు పంపాలని వారు కోరారు. తమ ఢిల్లీ చలో మార్చిని ఆపడానికి కేంద్రం అన్ని వ్యూహాలను ఉపయోగిస్తోందని ఆయన అన్నారు. ప్రస్తుత ఆందోళన పంజాబ్కే పరిమితమైందని, కేవలం 2 ఫోరంలు మాత్రమే ఈ పోరాటానికి నాయకత్వం వహిస్తున్నాయని అభిప్రాయాన్ని పెంచేందుకు కేంద్రం ప్రయత్నిస్తోంది. దేశంలోని 200 కంటే ఎక్కువ రైతు సంఘాల మద్దతు తమకు ఉందన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చాక ఆందోళనలు తగ్గుముఖం పడతాయనే అభిప్రాయం సరైనది కాదు. మా హక్కుల కోసం మేము నిరంతరం పోరాడుతూనే ఉంటాం అని రైతు నాయకుడు పీటీఐని ఉటంకిస్తూ చెప్పారు. పలు డిమాండ్లను ఆమోదించాలని కేంద్రాన్ని ఒత్తిడి చేసేందుకు సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా సహా 200కు పైగా రైతు సంఘాల ఢిల్లీ చలో మార్చి ఫిబ్రవరి 13న ప్రారంభమైంది. పంటకు కనీస మద్దతు ధర ఎంఎస్పికి హామీ ఇచ్చే చట్టాన్ని తీసుకురావాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని, రైతులు, రైతు కూలీలకు పెన్షన్లు, రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు ఢిల్లీ చలో యాత్రను చేపట్టారన్న సంగతి తెలిసిందే. 2 రోజుల పర్యటన నిమిత్తం ప్రధానమంత్రి మోదీ తెలంగాణ చేరుకున్నారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనేందుకు ఆదిలాబాద్ వచ్చిన ప్రధానమంత్రికి తెలంగాణ గవర్నర్ తమిళిసై, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇతర నేతలు స్వాగతం పలికారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్చి 4 నుంచి 6 వరకు తెలంగాణ, తమిళనాడు, ఒడిశా, పశ్చిమ బెంగాల్ మరియు బీహార్లలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఆయా రాష్ట్రాల్లో అనేక అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేస్తారు. నేడు ఆదిలాబాద్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో రూ. 56,000 కోట్లకు పైగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి శంకుస్థాపన చేశారు. పెద్దపల్లిలో 800 మెగావాట్ల NTPC unit 2 super thermal power ప్రాజెక్టును ప్రధాని జాతికి అంకితం చేశారు. అల్ట్రా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ ఆధారంగా ఈ ప్రాజెక్టు తెలంగాణకు 85% విద్యుత్తును సరఫరా అందజేస్తుంది. ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన కూడా ప్రధాని చేతుల మీదుగా జరిగింది. ఆదిలాబాద్లోని అదే ప్రజా కార్యక్రమంలో జార్ఖండ్లోని ఛత్రాలోని North Karanpura super thermal power project, ఛత్తీస్గఢ్లోని సిపిట్ బిలాసపూర్లో fly ash based light weight aggregate ప్లాంట్ను కూడా ప్రధాని మోదీ అంకితం చేశారు.
అధికారిక కార్యక్రమాల అనంతరం జరిగిన బీజేపీ బహిరంగ సభలో మోదీ ఒక్కరే పాల్గొన్నారు. ఈ సభా వేదికగా ప్రధానమంత్రి పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం పటిష్ట చర్యలు చేపట్టింది. మోదీ పర్యటన సందర్భంగా పట్టణంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు ఆదిలాబాద్ జిల్లాలో రూ. 15,718 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభ అనంతరం ప్రధాని మహారాష్ట్రలోని నాందేడ్కు వెళ్లి అక్కడ నుంచి చెన్నైకి చేరుకున్నారు. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం హయాంలో పేపర్ లీకేజీలు, అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్ర పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్షను రద్దు చేసిన వారం రోజుల తర్వాత అభ్యర్థుల ఒత్తిడికి తలొగ్గి ప్రిలిమినరీ పరీక్షను రద్దు చేశారు. ఫిబ్రవరి 11న ఉత్తరప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 411 RO, ARO పోస్టులకు పరీక్షను నిర్వహించింది. ప్రభుత్వ ఉద్యోగాల నియామక పరీక్షలే కాదు, రాష్ట్రంలో జరిగిన బోర్డు పరీక్షలకు కూడా పేపర్ లీక్ అయినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఫిబ్రవరి 29న జరిగిన స్టేట్ సెకండరీ బోర్డు ఎడ్యుకేషన్ పరీక్షకు సంబంధించిన బయాలజీ, మ్యాథ్స్ ప్రశ్నపత్రాలను లీక్ చేశారన్న ఆరోపణలపై ఇంటర్ కాలేజీ ప్రిన్సిపాల్తో సహా ముగ్గురిని ఆగ్రా పోలీసులు అరెస్ట్ చేశారు. 67,000 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం 48 లక్షల మంది అభ్యర్థులు పోటీ పడగా 10 లక్షల మంది అభ్యర్థులు ఆర్ఓ, ఏఆర్ఓ పరీక్షలకు హాజరయ్యారు. 6 నెలల్లోగా మళ్లీ పరీక్షలు నిర్వహించాలని యూపీపీఎస్సీని ఆదేశించారు. పరీక్షల రద్దుపై సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ అధికారులు, నేరస్తులు కుమ్మక్కయ్యారని, ఇందులో ప్రభుత్వ హస్తం కూడా ఉందని అర్థమవుతోంది. ఇదంతా భాజపా ఆడుతున్న నాటకమని యువతకు అర్థమైందన్నారు. మరోవైపు పరీక్ష లీకేజీలు రద్దు కారణంగా ఇద్దరు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నేపథ్యంలో పరీక్ష నిర్వహణలో ఏ స్థాయిలో నిర్లక్ష్యం జరిగినా ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించింది. తెలంగాణ ప్రభుత్వ అభ్యర్థన మేరకు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ KLISలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల డిజైన్, నిర్మాణాల పరిశీలన, అధ్యయనానికి national dam safety authority NDSA 6 సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టును క్షుణ్ణంగా పరిశీలించేందుకు నిపుణుల కమిటీ మార్చి 6న రానుందని, ఈ బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమకుమార్ రెడ్డి తెలిపారు.
ఎన్డీఎస్ఏ సిఫార్సులకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ఆయన ఉద్ఘాటించారు. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిపోవడానికి గల కారణాలపై కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ జె చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని కమిటీ దర్యాప్తు చేస్తుందని, అన్నారం, సుందిళ్ల రెండు అప్స్ట్రీమ్ బ్యారేజీల దుస్థితిని పరిశీలిస్తుందని మంత్రి తెలిపారు. ఎన్డీఎస్ఏకు తన నివేదికను సమర్పించడానికి 4 నెలల గడువు విధించారు. పూణేలోని Central Voice and Material Research Station scientist US విద్యార్థి, Central Water and Power Research Station నుండి are Patil, CWC నుండి శివకుమార్ శర్మ, ఎన్డీఎస్ఏ ఇద్దరు డైరెక్టర్లు రాహుల్ కుమార్ సింగ్, అమితాబ్ మీనా ఈ కమిటీలో అధికారిక సభ్యులుగా ఉన్నారు. మేడిగడ్డ బ్యారేజీ కింద పైర్లు మునిగిపోవడంతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు జరిగే నష్టాలపై సమగ్ర విచారణ జరిపించాలని కోరడంతో కమిటీని ఏర్పాటు చేసినట్టు మంత్రి తెలిపారు. గత ఏడాది అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజీని పరిశీలించిన ఎన్డీఎస్ఏ బృందం వెంటనే నీటిని ఖాళీ చేయాలని సిఫార్సు చేసింది. సుందిళ్ల, అన్నారం బ్యారేజీల తనిఖీల అనంతరం ఇలాంటి సమస్యలను గుర్తించి వాటిని ఖాళీ చేయాలని ఆదేశించింది. ఎన్డీఎస్ఏ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నీటిని విడుదల చేసింది. అయితే ఆ బ్యారేజీలను నింపాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ నాయకులకు సాంకేతిక పరిజ్ఞానం లేదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పనుల్లో నాణ్యత, నిర్వహణ, నిర్మాణం, డిజైన్ల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నిబంధనలను ఉల్లంఘించిందని విమర్శించారు. మొత్తం 94,000 కోట్లతో నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ లాంటిది. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో నాణ్యతపై విపక్ష విమర్శనాస్త్రాలు సంధిస్తున్న వేళ ఎన్డీఎస్ఏ బృందం పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం జరుగుతున్న ప్రైమరీల్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు బ్రేక్ పడింది. ఆదివారం జరిగిన వాషింగ్టన్ డీసీ ప్రైమరీ ఎన్నికల్లో ట్రంప్పై నిక్కీ హేలీ ఘన విజయం సాధించారు. రిపబ్లికన్ పార్టీ తరఫున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం జరుగుతున్న ప్రైమరీ ఎన్నికల్లో భారత సంతతి నాయకురాలు నిక్కీ హేలీ తొలి విజయాన్ని సొంతం చేసుకున్నారు. డిస్ట్రిక్ట్ ఆఫ్ కొలంబియా ప్రైమరీ ఎన్నికల్లో ఆమె గెలుపొందారు. దీంతో రేసులో దూసుకుపోతున్న డొనాల్డ్ ట్రంప్ విజయ పరంపరకు బ్రేక్ పడ్డట్లయింది. అయితే ఆయన్ని అధిగమించడానికి వచ్చే మంగళవారం నాడు జరగనున్న పలు ప్రైమరీల్లో నిక్కీ భారీ గెలుపు నమోదు చేయాల్సి ఉంటుంది. వాషింగ్టన్ డీసీలో ఉన్న 22,000 ఓట్లలో నిక్కీ హేలీకి 63% ఓట్లు పోలయ్యాయి.
ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు 33.2% ఓట్లు వచ్చాయి. ఇక అక్కడ 2020లో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో ప్రస్తుత అధ్యక్షుడు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్కు 92% ఓట్లు వచ్చాయి. సొంత రాష్ట్రమైన దక్షిణ కరోలినాలోనూ నిక్కీ ఓడిపోయిన విషయం తెలిసిందే. అయినప్పటికీ రేసు నుంచి వైదొలగడానికి నిరాకరించారు. ఓవైపు ట్రంప్ ఆధిపత్యం కొనసాగుతున్నప్పటికీ ఆయనకు ప్రత్యామ్నాయం తానేనంటూ నిక్కీ ప్రచారం చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ ఆఫ్ కొలంబియా డెమోక్రాట్లకు కంచుకోట. అక్కడి నమోదైతే రిపబ్లికన్ల సంఖ్య 23,000 మాత్రమే. 2020లో అధ్యక్షుడు జో బైడెన్ తమ పార్టీ ప్రైమరీలో 92% ఓట్లు పొందారు. నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా నిలవాలంటే 1215 మంది ప్రతినిధులను సొంతం చేసుకోవాలి. ప్రస్తుతం ట్రంప్ దూకుడు చూస్తుంటే ఈ సంఖ్యను ఆయన మంగళవారం జరిగే 15 రాష్ట్రాల ప్రైమరీల్లో సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో నిక్కీ హేలీ అధ్యక్ష అభ్యర్థిత్వ రేసు నుంచి తప్పుకున్నట్టే. వెల్లింగ్టన్ వేదికగా ముగిసిన తొలి టెస్టులో భాగంగా కివీస్ పేసర్ will ఓ రూర్క్ గాయం కావడంతో మార్చి 8 నుంచి క్రిస్ట్చర్చ్ వేదికగా జరగాల్సి ఉన్న రెండవ టెస్టుకు వాగ్నర్ను రిటైర్మెంట్ వెనక్కి తీసుకునేలా ఒప్పించి ఆ మ్యాచ్లో ఆడించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై కివీ సారథి టిమ్ సౌథీ కూడా పరోక్షంగా హింట్ ఇవ్వడం గమనార్హం. కాగా వాగ్నర్ కంబ్యాక్ ఇస్తున్నాడన్న దానిపై ఆసీస్ సారథి పాట్ కమిన్స్ స్పందిస్తూ దానిని వరల్డ్ షార్టెస్ట్ రిటైర్మెంట్ అని అన్నాడు. ఒకవేళ అతడు జట్టులో మెరుగైన బౌలర్ అనుకున్నప్పుడు తిరిగి అతడిని తీసుకోవడంలో తప్పేముందని ప్రశ్నించాడు. తొలి టెస్టు జరుగుతున్న క్రమంలో ప్రతిరోజు ఉదయం అతడితో ముచ్చటించేవాడినని, ఏం జరుగుతుందో చూద్దామని కమిన్స్ చెప్పాడు. దక్షిణాఫ్రికాలో పుట్టి పెరిగి న్యూజిలాండ్ తరఫున ఆడిన వాగ్నర్ 64 టెస్టుల్లో 264 వికెట్లు పడగొట్టాడు. ఆసీస్తో తొలి టెస్టుకు 2 రోజుల ముందు అతడు రిటైర్మెంట్ అనౌన్స్ చేశాడు. రిటైర్మెంట్ ప్రకటించినా వాగ్నర్ జట్టులోనే ఉన్నాడు. అయితే తాజాగా ఓరూర్కు గాయమైన నేపథ్యంలో అతడిని తిరిగి జట్టులోకి తీసుకోవాలని న్యూజిలాండ్ టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. రూర్క్ పరిస్థితి మెరుగవకుంటే అతడి స్థానంలో రెండో టెస్టుకు వాగ్నర్ ఆడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. న్యూజిలాండ్ తరఫున టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన ఐదో బౌలర్గా నిలిచిన నీల్ వాగ్నర్ తన లెఫ్ట్ ఆర్మీ బౌలింగ్తో బౌన్సర్లు విసిరి బ్యాట్స్మెన్కు బెంబేలెత్తించగలడు. ఒకవేళ వాగ్నర్ రెండవ టెస్టులో బరిలోకి దిగితే కమిన్స్ అన్నట్లు వరల్డ్ షార్టెస్ట్ రిటైర్మెంట్ ఇదే అవడం ఖాయం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. ముఖ్యాంశాలు మరోసారి. ఎంపీ, ఎమ్మెల్యేల లంచం కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు. ఈడీ విచారణకు హాజరవుతానన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. కేంద్రంపై తమ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాలని నిర్ణయించిన రైతు సంఘాలు. నేడు తెలంగాణలో పర్యటించిన ప్రధాని మోదీ. యోగి ప్రభుత్వ హయాంలో పోటీ పరీక్షల రద్దుల పర్వం కొనసాగుతూనే ఉంది. మార్చి 6న కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించనున్న ఎన్డీఎస్ఏ బృందం. అధ్యక్ష రేసులో నిక్కీ హేలీకి తొలి విజయం. ఫస్ట్ టెస్టుకు ముందు రిటైర్మెంట్, సెకండ్ టెస్టుకు రీకాల్, వరల్డ్ షార్టెస్ట్ రిటైర్మెంట్ ఇదేనన్న అసీస్ సారథి పాట్ కమిన్స్. తిరిగి వచ్చే బులెటిన్లో కలుసుకుందాం.